Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో నిన్న అనగా జనవరి 28వ తేదీన కర్నూలులో జరిగిన ఈవెంట్ సమాచారం అనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఓకేనా? మరి చూసినట్లయితే ఈరోజు కూడా ఈవెంట్ జరుగుతున్నాయి కర్నూలులో, అది దాని అప్డేట్ కూడా ఒకసారి క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఓకే, చూసినట్లయితే నిన్న తుది రాత పరీక్షకు 268 మంది అయితే అర్హత సాధించారనమాట. అంటే నిన్న అంటే 17వ రోజు అండి ఈవెంట్స్ జరిగాయి. 569 మంది అభ్యర్థులు అయితే హాజరయ్యారు. వారందరికీ హాజరైన అభ్యర్థులకు ధృవపత్రాలు పరిశీలించి అదేవిధంగా ఎత్తు, ఛాతి కొలతలు ఎన్ని నిర్వహించగా, లాంగ్ జంప్ ఎన్ని నిర్వహించగా 268 మంది తుది రాత పరీక్షకు అంటే ఈవెంట్స్లో క్వాలిఫై అయ్యారు. నిన్నేంటంటే మనకు పురుష అభ్యర్థులు, మహిళా అభ్యర్థులు ఇద్దరు కూడా హాజరవడం జరిగింది. ఎందుకంటే చివరి రోజు అప్పీల్ రోజు కాబట్టి హాజరవడం జరిగింది. మరి ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే హైకోర్టు ఆదేశాల మేరకు హోంగార్డ్ అభ్యర్థులకు ఈరోజు ఈవెంట్స్ అనేవి నిర్వహించనున్నారనమాట. ఆ యొక్క ఈవెంట్, ఆ యొక్క అప్డేట్ క్లియర్గా చూద్దాము. కానిస్టేబుల్ నియామకానికి సంబంధించిన దేహదారుఢ్య పరీక్షలు నగరంలోని ఏపీఎస్పీ రెండో పాఠాలంలో హోంగార్డులకు మాత్రమే బుధవారం ప్రత్యేకంగా నిర్వహించనున్నారు. మరి హైకోర్టు ఆదేశాల మేరకు హోంగార్డులకు ఈ ప్రక్రియ నిర్వహిస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఓన్లీ కర్నూలులోని హోంగార్డ్ అభ్యర్థులు కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల నుంచి ఈ యొక్క అభ్యర్థులు 169 మంది హాజరు కాబోతున్నారు అని క్లియర్గా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఇప్పటి వరకు మరి చూసినట్లయితే టోటల్గా నేను ఆల్రెడీ అప్డేట్ ఇచ్చాను 16 రోజులకు సంబంధించి. మరి నిన్నటితో కలుపుకుంటే 17వ రోజు. నిన్న ఎంతమంది, ఇది వచ్చేసి 16 రోజులకు సంబంధించి అప్డేట్ అండి ఇది. ఓకేనా? మరి నిన్న ఎంతమంది, 268 మంది అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి టోటల్గా చూసినట్లయితే మనకు టోటల్గా 4300 చిల్లర అయితే మనకు ఉండడం జరిగింది. అంటే సుమారుగా 4336 మంది అభ్యర్థులు ఇప్పటి వరకు కర్నూలు జిల్లా నుంచి ఈవెంట్స్కు అర్హత సాధించడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? 4336 మంది అర్హత సాధించారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్. ఓకేనా? మరి ఈరోజు వచ్చే హోంగార్డ్ అభ్యర్థులు ఏంటంటే పలు జిల్లాల నుంచి వస్తుంటారు అనమాట. అంటే ఏ జిల్లా నుంచి ఎంతమంది వస్తారో చెప్పలేం. కాబట్టి ఇప్పటివరకు అయితే కర్నూలు జిల్లా నుంచి క్వాలిఫై పర్సెంట్ 4336 మంది. దీనికి సంబంధించి కంప్లీట్ డేటా కూడా నేను పోటీ ఎంత ఉంది, అదేవిధంగా పురుషులకు మహిళలకు ఎంత ఉంది, పోస్టులు ఎన్ని ఉన్నాయి క్లియర్గా దానికి సంబంధించి కూడా పూర్తి వీడియో ఆల్రెడీ అయిపోయిన కంప్లీట్ అయ్యి ఈవెంట్స్ కంప్లీట్ అయిన ప్రతి జిల్లా అప్డేట్ కూడా మీ ముందుకు నేను తీసుకొచ్చాను. అదేవిధంగా కర్నూలు జిల్లాకు సంబంధించి కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మరి విశాఖకు సంబంధించి అయితే గత 2 రోజుల నుంచి అయితే ఎటువంటి అప్డేట్ అనేది మనకు పత్రికా ప్రకటనలో రాలేదు, రానిది మనం ఏం చెప్పలేము మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. Thank you so much.